శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత. గజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఈ రకంగా ఏ కారణమై ఉన్నటువంటి ఆ విశేషాన్ని, ఏ కారణమై జలసంద్రంగా మారినటువంటి ఆ ప్రదేశాన్ని చూసినటువంటి మార్కండేయుడు తిరిగి ఆ పరమాత్మ యొక్క ఉదరంలో సమస్త బ్రహ్మాండాల్ని కూడా దర్శించాడు. దర్శించినటువంటి వాడు విస్మయం పొందాడు. అలాగే ఆ విష్ణువు యొక్క నాభి కమలము నుండి ప్రాదుర్భవించినటువంటి ఆ పద్మమును, ఆ పద్మము నుండి మళ్ళీ ఆ నారాయణుడి చేత సృజింపబడినటువంటి ఆ బ్రహ్మగారిని వీరందరినీ కూడా చూసి విస్మయం చెందాడు. ఇలా జరుగుతూ ఉండగా ఆ శ్రీమన్నారాయణుడు ఆయన ధ్యాన ముద్రలో ఉండగా ఆ ధ్యానమునకు విఘ్నమును కలిగిస్తూ ఆయన యొక్క చెవుల నుండి మధుకైటభులు అనేటటువంటి ఇద్దరు జన్మించారు. అంటే రాక్షసులు అని చెప్పచ్చు, జన్మించారు అని చెప్తున్నాను. ఎందుకంటే గతంలో కూడా అనేకమైనటువంటి సందర్భాల్లో తెలియచేయడం జరిగింది. రాక్షసులకి మానవులకి మనం చూసేటటువంటి తేడాలు అంటే కొమ్ములు ఉండటం, కూరలు ఉండటం కేవలం ఇది సులభంగా అర్థం చేసుకోవటానికి ఇచ్చేటటువంటి రూపమే. కానీ మరి రావణాసురుడు అసురుడే, హిరణ్యకశిపుడు అసురుడే, కానీ వారికి ఎటువంటి కూరలు కొమ్ములు లేవు. కేవలం వారి యొక్క గుణగణముల యొక్క ఆధారముగా వాళ్ళు అసురులు అని చెప్పి పిలువబడతారు. ఈ మధుకైటభులు అంటే నారాయణుడి చేత ఇప్పటివరకు సృజింపబడినటువంటి వాడు బ్రహ్మగారు, సాక్షాత్తు బ్రహ్మగారు.
అలాగే ఆయన యొక్క చెవి నుండి అంటే మలినముల నుండి వీరిద్దరు కూడా సృజింపబడ్డారు. వీళ్ళిద్దరూ కూడా రావటమే రజోగుణ తమో గుణాలతో పుట్టినటువంటి వాళ్ళు. అంటే ప్రతిదాని మీద ఒక లోభము, ప్రతిదాని మీద ఒక అధికారం కావాలనుకునేటువంటి ఈ రెండు గుణాలతోటి పుట్టినటువంటి వాళ్ళు వీళ్ళిద్దరూ. అందుకే వీళ్ళు పుట్టంగానే ఎవరి వల్ల తాము సృజింపబడ్డామో వారిని తెలుసుకుని గౌరవించడం కాదు వీరు చేసింది. అక్కడ ఒక ధ్యానముద్రలో శయనించి ఉన్నటువంటి ఒక ఆకారం కనిపించింది. అందుకని అక్కడ ఆ ధ్యానముద్రలో ఉన్నటువంటి ఆయన్ని ఇబ్బంది పెట్టేలాగా రకరకాల ధ్వనులు చేస్తూ ఆయన ఎలా అయినా సరే ఆ స్థితి నుంచి వాళ్ళు ఉన్నటువంటి స్థితికి అంటే జాగృతావస్థలోకి తీసుకురావాలని చెప్పి వాళ్ళు మొత్తం కూడా తిరుగుతూ అల్లకల్లోలాన్ని సృష్టిస్తున్నారు. ఇలా వాళ్ళు అల్లకల్లోలాన్ని సృష్టించు ఆ ప్రదేశం అంతా కూడా తిరుగుతున్నటువంటి సందర్భంలో ఆ పరమాత్మ యొక్క నాభి నుండి ఉద్భవించినటువంటి పద్మాన్ని, ఆ పద్మము ప్రదేశాన్నంతా కూడా తిరుగుతూ ఆ పద్మములో కూర్చుని ఆ పరమాత్మ యొక్క ఆజ్ఞ చేత సృష్టినంతా కూడా చేస్తున్నటువంటి బ్రహ్మగారిని చూశారు. చూసి మళ్ళీ అక్కడ కాసేపు గందరగోళం చేయడానికి ప్రయత్నించారు. కానీ బ్రహ్మగారి ఇదేమి కూడా పట్టించుకోలేదు. వెంటనే వాళ్ళు మళ్ళీ ఆయన దగ్గర ఆగారు. ఆగి అన్నారు, మేమిద్దరం ఇక్కడ ఎంత హడావిడి చేస్తున్నామయ్యా, నువ్వేమో ఏమాత్రం పట్టించుకోవట్లేదు మమ్మల్ని, నీ పని నువ్వు చేస్తూ పోతున్నావు, అసలు ఎవరు నువ్వు? ఇక్కడ ఉన్నదే ముగ్గురు నలుగురు మొత్తం కలిపితే ఒకటి నువ్వు, రెండు ఆయనేమో ఆయన నిద్రపోతున్నాడు, ధ్యానంలో ఉన్నాడు. ఎంత కలిపినా కూడా, ఎంత మేము కల్లోలాన్ని సృష్టించినా కూడా ఆయన ఎక్కడ కూడా కదలట్లేదు. రెండో వాడి నువ్వు ఏదో చాలా ఇది వ్యస్తుడిగా ఉన్నట్టుగా ఏదో పని చేసుకుంటూ పోతున్నావు, అసలు నువ్వెవరు, అసలు ఏం చేస్తున్నావు నువ్వు, నువ్వు చేసే పని ఏంటి, అసలు నిన్ను ఈ పని చేయమని చెప్పి చెప్పినవాడు ఎవడయ్యా అన్నారు. బ్రహ్మగారు మాట్లాడలేదు, ఆయన పని ఆయన చేసుకుంటూ ఉన్నారు. వీళ్ళ కోపం వచ్చింది. కోపం వచ్చి ఇది రాజసము అంటే ఇది. వీళ్ళ కోపం వచ్చి, అయ్యా చెప్తుంటే నీకు అర్థం కావట్లేదా, నిన్ను మేము అడుగుతున్నాం, నువ్వు మాత్రం సమాధానం ఇవ్వట్లేదు, నువ్వు ఏమనుకుంటే సమాధానం ఇవ్వట్లేదు, మాకంటే గొప్పవాడు అనుకుంటున్నావా, మాకంటే బలవంతుడు అనుకుంటున్నావా, మాకంటే ధైర్యవంతుడు అనుకుంటున్నావా, ఏమనుకుంటున్నావు నువ్వు? సరే, మాకు సమాధానం ఇవ్వో సరి కదా, ఇప్పుడు నువ్వు పల్లెత్తి మాట్లాడట్లేదు కాబట్టి ఓ పని చేయి, మాతో యుద్ధం చేయి, నువ్వు మాకంటే గొప్పవాడివైతే నువ్వు యుద్ధం చేయి. కొంతమంది చూడండి, ఎందుకు ఇతరులని కవిస్తారో ఇతరులని ఇబ్బంది పెడతారో అర్థం పర్థం ఉండదు. అలాంటిదే వీళ్ళిద్దరు చేసే అదే అసురీ ప్రవృత్తి, అదే రాక్షసత్వం, అంతకంటే ఏమీ లేదు. ఈయన వాళ్ళ జోలికి వెళ్ళలేదు, వాళ్ళతో మాట్లాడలేదు, వాళ్ళు చేసేటటువంటి కల్లోలానికి ఈయనేమీ అడ్డం కలిగించలేదు, వద్దని కూడా అనలేదు. కానీ వాళ్లే అసలు నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, నిన్ను ఎవడు కూర్చోబెట్టింది ఎవడు, నిన్ను ఈ పని చేయమందని చెప్పు ఎవడు చెప్పాడు అని చెప్పి అడుగుతూ ఆయన్ని ఇబ్బంది పెట్టడానికి ఈయన మళ్ళీ వాళ్ళు ఆయన్ని ప్రశ్నలు సంధిస్తూ మళ్ళీ యుద్ధానికి రమ్మన్నారు. అప్పటికి బ్రహ్మగారు ఏం మాట్లాడలేదు. దాంతో ఇప్పుడు అంటే బుద్ధి, అహము ఇవి ఎలా దారి తీస్తాయనేది చెప్తూ ఉన్నాడు. వాళ్ళు ఇంకా తీవ్రంగా ఆయన్ని ఇబ్బంది పెడుతూ, ఏమయ్యా మేము అడుగుతున్నాం నువ్వు చెప్పట్లా, అసలు ఎవడయ్యా నిన్ను సృష్టించిన వాడు ఎవడు? సరే మేము యుద్ధానికి పిలుస్తున్నాం, మేము చెప్పిన మాట వినట్లేదు, మాకు సమాధానం చెప్పట్లేదు, నువ్వు ఏది చేయట్లే కదా, అసలు నిన్ను రక్షించేవాడు ఎవడో చూస్తాం అయ్యా మేము, ఎవడు నిన్ను రక్షిస్తాడో చూస్తాం, ఇప్పుడు నన్ను నాలుగు పీకుతాం, నిన్ను ఎవడు రక్షిస్తాడో చూస్తాం. నువ్వు ఏం చూస్తేనేమో శుభ్రంగా మంచి ఆభరణాలకి అవన్నీ పెట్టుకుని కూర్చున్నావు, నాలుగు భుజాలు నీకు, మళ్ళీ కిరీటం, మళ్ళీ చక్కగా ఈ పద్మంలో కూర్చున్నావు, చక్కగా మఠం వేసుకుని కూర్చున్నావు, ఏ ఇబ్బంది లేకుండా. అడిగితే నువ్వు సమాధానం చెప్పు, ఏమిటిది? మేమిద్దరం నువ్వు ఒక్కడివి, కాబట్టి నువ్వు చేస్తే మాతో యుద్ధం చెయ్యి, లేదంటే మేము అడిగిన దానికి సమాధానం చెప్పు, ఏదో ఒకటి చేయని చెప్పి వీళ్ళు గట్టిగా అడిగేసరికి ఆయన అన్నాడు, సరే మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను వినండి. నన్ను సృష్టించిన వాడు ఎవరని అడుగుతున్నారు కదా, అనంతమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు, పరమాత్మ స్వరూపుడు, అంతటా కూడా తానే నిండి నివిడీకృతమైనటువంటి వాడు ఒకే ఒక్కడున్నాడు. ఆయన ఎవరంటే విష్ణువు. ఆయనే ఈశ్వరుడు, ఆయనే శివుడు, ఆయనే విష్ణువు. నేను బహుశా ఆయన నుంచే జన్మించానని చెప్పి నేను అనుకుంటున్నాను. మీరు కూడా అదే విషయాన్ని తెలుసుకోండి, ఎందుకంటే ఇంకెవరు లేరు ఇక్కడ, ఉన్నది ఆయన, ఆ తర్వాత నేను కనిపించాను. అలాగే కాబట్టి మీరు నన్ను సృజించినటువంటి వాడు, సృష్టించినటువంటి వాడు ఎవరైతే ఉన్నారో ఆయన విష్ణువు అని చెప్పి తెలుసుకోండి, ఆ విష్ణువే ఈశ్వరుడు అని తెలుసుకోండి అని చెప్పి ఆయన అన్నాడు. వాళ్ళు అన్నారు, సరే నువ్వెవరో ఏమిటో చెప్పావు, బాగానే ఉంది. మేమెవరమో తెలుసా? మేము రజస్సుకి తమస్సుకి ప్రతిరూపాలం. మేము దేన్నైనా కూడా అణిచివేయగలిగినటువంటి సమర్థం. ప్రతి యుగంలో లోకమంతా కూడా మా దానికి అంటే మా గుణాలకి ప్రభావితం అయి ఉంటుంది. మమ్మల్ని దాటి వెళ్ళటం అనేటటువంటిది చాలా కష్టం. ఈ గుణాలని దాటి వెళ్ళటం అనేటటువంటిది చాలా కష్టం. కాబట్టి అన్నిట్లోకి అధికులం ఏంటి? ఎవరైతే దేన్ని దాటలేకపోతారో అదే ఆధిక్యం ఉన్నటువంటిది, అదే గొప్పది. కాబట్టి మమ్మల్ని ఎవరు దాటి ముందు వెళ్ళలేరు, మా గుణాలని దాటి ఎవరు కూడా వెళ్ళలేరు. కాబట్టి మేమే అధికం. కాబట్టి ఈ లోకంలో అందరికంటే గొప్పవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మేమే. మాకంటే శ్రేష్టమైనటువంటిది ఏమీ లేదు. ధనము, కీర్తి, మదము, ఆనందం, ఇలా ఏది కావాలంటే అది ఇచ్చేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటిది మేమే. కాబట్టి అటువంటి సామర్థ్యం ఉన్నటువంటిది వాళ్ళము మేమే, అధికులము మేమే. కాబట్టి మేము చేయలేంది అంటూ ఏమీ లేదు. కాబట్టి మేము అన్నీ చేయగలం అని చెప్పి వాళ్ళిద్దరూ అంటుండగా బ్రహ్మగారు అన్నారు, ఇప్పుడు మీ జోలికి నేను రాలేదు, మీరెవరా అని నేను అడగలేదు, మీరే నా గురించి అడిగారు. అడిగిన తర్వాత నేను చెప్పిన తర్వాత ఇవన్నీ చేస్తున్నారయ్యా, ఎందుకు ఇది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఎందుకంటే ఏ గుణాలైతే మీరు మీ ఆధిక్యత కలిగి అని చెప్తున్నారో ఆ గుణాలు ఎప్పటికీ కూడా మంచివి కావు. అవి ఎప్పుడు కూడా వినాశనానికే దారితీస్తాయి. కాబట్టి అహంకరించకండి. అహం అనేటటువంటిది ఎప్పుడు కూడా మంచిది కాదు. అహంకరించకుండా ఎందుకు మీరు సృజింపబడ్డారు అనేటటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి అని చెప్పి ఆయన చెప్పాడు. చెప్తే ఆయన అన్నాడు, వాళ్ళిద్దరు అన్నారు, మేము మా గురించి బాగా తెలుసుకున్నాం, తెలుసుకోవాల్సింది నువ్వు. నిన్ను యుద్ధానికి రమ్మని చెప్పాం, యుద్ధానికి వస్తావా లేదంటే నిన్ను చావగొట్టమంటావా అని చెప్పి బ్రహ్మగారిని వీళ్ళిద్దరు కూడా ఇబ్బంది పెడుతుండగా అప్పటిదాకా ధ్యానముద్రలో ఉండి సహిస్తున్నటువంటి ఆ శ్రీమన్నారాయణుడు ఒక్కసారిగా తన చేతుల్ని యోజనాల పొడవునా విస్తరింపజేసి వాళ్ళిద్దరినీ కూడా ఒక్కసారిగా తన చేతులతో పట్టుకుని గట్టిగా లాగేయంగానే వాళ్ళిద్దరూ కూడా గిలగిల గిలగిల కొట్టుకోవటం మొదలుపెట్టారట. అప్పుడు బుద్ధి వచ్చింది. అప్పటిదాకా అహంతో ఉన్నారు, ఇప్పుడు బుద్ధి వచ్చింది. బుద్ధి వచ్చి, మహానుభావ, అసలు మాకు ఇటువంటి గుణాలు కలగటానికి కానీ, లేదంటే మేము సృజింపబడటానికి కానీ అన్నిటికీ కూడా నువ్వే కారణం అని చెప్పి మాకు తెలుసు. అయితే మేము అహంకరించి ఈ రకంగా చేసింది నిన్ను, నీ ప్రతాపాన్ని అన్ని రకాలుగా చూడాలనే, అంతేకాదు నీ చేతులతో ఆ శిక్షణ అనుభవించాలనే. కాబట్టి మాకు నీ దర్శనం కోసం, నువ్వు కళ్ళు తెరవడం కోసం, నువ్వు చేసేటటువంటి ఈ పని కోసమే మేము నిన్ను ఈ రకంగా ఇబ్బంది పెట్టాము. నువ్వు ఎంత మేము కలకలం సృష్టించినా నువ్వు లేవలేదు కాబట్టి అందుకనే ఈ బ్రహ్మగారిని ఈ రకంగా ఇబ్బంది పెట్టామయ్యా అని చెప్పి అడుగుతూ, సర్వేశ్వరుడు నువ్వే, సనాతనుడు నువ్వే, ఋషికేశుడు నువ్వే, పద్మనాభుడు నువ్వే అని చెప్పి వీళ్ళు స్తుతించటం మొదలుపెట్టంగానే ఆయన అన్నాడు, మీరు ఇప్పుడు సృజింపబడ్డారు, మళ్ళీ అవసాన దశకు వచ్చేశారు. అటువంటిది ఈ స్థితిలో ఈ రకంగా ఎందుకు చేస్తున్నారు? ఇప్పటిదాకా అహంకారంతో మిటకరించారు కదా, నానా రకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు కదా, ఉన్నట్టుండి ఇలాగా ఎందుకు ఈ రకంగా స్తుతిస్తున్నారు అని చెప్పిన తర్వాత వాళ్ళు, మాకు ఇబ్బంది పెట్టేటటువంటి ఉద్దేశం ఏమాత్రం లేదు, మీ ఇద్దరం కూడా నీకు కుమారులుగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అంతేకాదు, మాకు ఎవ్వరూ కూడా ఇప్పటివరకు మరణించినటువంటి ప్రదేశం ఏమైనా ఉంటే అక్కడ మమ్మల్ని చంపేసి మమ్మల్ని నీ కుమారులుగా స్వీకరించవయ్యా అని చెప్పి అడిగినప్పుడు ఆ శ్రీమన్నారాయణ అన్నాడు, మీ మొదటి కోరిక ఏదైతే ఉందో, అంటే నా కుమారులుగా మీ ఇద్దరు ఉండాలనేటటువంటి కోరిక ఏదైతే కోరుకున్నారో అది ఇప్పుడు సాధ్యపడదు. కలియుగంలో నేను మళ్ళీ అవతరించినప్పుడు మీరు నా కుమారులుగా తప్పకుండా వద్దురు, కానీ ఆ యుగంలో మాత్రం నాకు మీరు పుత్రులు కాగలుగుతారు. ఇంకా ఇప్పటి వరకు ఎవరు మరణించినటువంటి ఒక ప్రదేశంలో మిమ్మల్ని కూడా అంతం చేయమని చెప్పారు కాబట్టి అలాగే చేస్తానని చెప్పి ఆ చేతులతో పట్టినటువంటి ఆ మధుకైటభులిద్దరినీ కూడా తీసుకుని తన తొడల కింద వేసి నలిపేశాట. ఈ రకంగా వాళ్ళిద్దరికీ మోక్షం కలిగింది. ఇంకా ఎవరైతే తన్ని సృజించాడో, ఎవరైతే తన్ను సృష్టి చేయడానికి ఆజ్ఞాపించాడో, అని ఎవరి వల్ల అయితే ఈ రకమైనటువంటి ఇబ్బందిని ఎదుర్కొన్నాడో ఆ మధుకైటభులిద్దరూ ప్రాణాలు కోల్పోగానే బ్రహ్మగారు రెండు చేతులు పైకెత్తి ఒక్కసారి మళ్ళీ ఆ శ్రీమన్నారాయణకి నమస్కరించి మళ్ళీ తను ఏ ఆజ్ఞ కోసమైతే తనని ఏ పని కోసమైతే సృజించాడో ఆ పనిలో ఆయన నిమగ్నమైపోయి ఆ తప ప్రభావం చేత ఆయన సూర్యునిలాగా ప్రకాశిస్తున్నప్పుడు అప్పుడు ఆ ధ్యానముద్రలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు మరొక రూపాన్ని పొందాట. అదే కపిలుడు అనేటటువంటి అవతారం. ఈ కపిలుడు అనేటటువంటి అవతారం బ్రాహ్మణ శ్రేష్ఠుడిగా, సాంఖ్యాచార్యుడిగా ఈ కపిలుడు అనేటటువంటి మునిగా ఆయన అవతరించడం జరిగింది. కపిలుడుగా ఆయన రాగానే మళ్ళీ బ్రహ్మగారితో ఈ విశ్వం యొక్క స్థితి అవగతం కావటానికి నీకు వేదం యొక్క సహాయం అవసరం. ఆ వేదం యొక్క సహాయం అనేటటువంటిది ఇప్పుడు నీకు ఈ కపిలుడుగా వచ్చినటువంటి ఈ అవతారం నుండి నీకు అందజేయబడుతుంది అని చెప్పి ఈ వేద సహాయం కావటానికి నువ్వు అవసరమైనటువంటి సృజన అంతా కూడా చేయవలసిందే అని చెప్పగానే ఆ శ్రీమన్నారాయణ యొక్క మాట విన్నటువంటి విధాత మూడు లోకాల్ని సృష్టించాట. మొదటిది ఆయన సృజించినటువంటిది భూ అనేటటువంటి మానసపుత్రుణ్ణి సృజించాడు. ఈ భూ అనేటటువంటి మానసపుత్రుణ్ణి సృజించగానే ఆయన నా వలన జరగవలసినటువంటి కార్యం ఏముంది అని చెప్పి అడిగినప్పుడు ఇప్పుడు ఈ కపిలుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఆయన నీకు ఏ రకమైనటువంటి ఆజ్ఞనిస్తే ఆ రకంగా నువ్వు చెయ్యి అని చెప్పి ఆ భూకి ఆయన అనుజ్ఞ ఇచ్చాట. అలాగే సత్యము, నాశరహితము, 18 రకాలుగా ఉండేటటువంటి పరమ పద్మాన్ని సృజించమని చెప్పి సాక్షాత్తు ఆ కపిలముని చెప్పిన తర్వాత ఉత్తర దిశగా వెళ్ళిపోయి ఆ సృజింపబడ్డటువంటి భూ అనేటటువంటి ఆయన బ్రహ్మంతటి వాడు అయిపోయాట. రెండో వారిని అంటే రెండో వానిగా భువ అనేటటువంటి వాడిని సృజిస్తే మళ్ళీ ఆయన కూడా తన సోదరుడైనటువంటి భూని అవసరించి ఆయన కూడా బ్రహ్మగారి అంతటి జ్ఞానవంతుడైపోయాట. ఇంకా మళ్ళీ కపిలుడు అలాగే బ్రహ్మగారి మళ్ళీ సువహ అనేటటువంటి మరొక పుత్రుణ్ణి సృజించినటువంటి బ్రహ్మగారికి ఆయన కూడా భూ భువహ అనేటటువంటి వాళ్ళు ఏ మార్గంలో అయితే వెళ్ళారో అదే మార్గంలో ఈ సువహ అనేటటువంటి ఆయన కూడా ఆ కపిలముని యొక్క అనుజ్ఞతోటి ఆయన కూడా అటువంటి మార్గాన్ని ఆశ్రయించి ఆయన కూడా బ్రహ్మగారిలాగా తపస్సు చేసుకుంటూ ఉన్నట్ట. ఇలాగా సృజించినటువంటి ముగ్గురు భూహు భువహ సువహ, ఈ ముగ్గురు కూడా వాళ్ళ ముగ్గురు కూడా బ్రహ్మగారు అంతటి వారైపోయి వాళ్ళందరూ కూడా తపస్సును ఆశ్రయిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎలాగా సృజింపబడాలి, సృష్టించాలి, ఏం చేయాలి అని చెప్పి తన శరీరం నుండి సర్వ శుభలక్షణ సంపన్న అయినటువంటి ఒక స్త్రీని ఆయన మళ్ళీ ఉద్భవింపజేశాడు. ఉద్భవించేసిన తర్వాత అప్పుడు తనలాంటి అనేక మంది ప్రజాపతుల్ని, అంటే అనేక మంది మళ్ళీ ఈ సృష్టిని చేయగలిగినటువంటి వారందరినీ కూడా ఆయన సృజించాడు. అయితే వాళ్ళు అలా సృజింపబడ్డ వాళ్ళు కూడా యోగులై వాళ్ళందరూ కూడా ప్రజాపతులై సమస్త కళ్యాణానికి, ఈ సమస్త ప్రపంచానికి వాళ్ళందరూ కూడా కారకులయ్యారు. ఈ రకంగా లోకములో జనవృద్ధి కలిగింది. లోకములన్నీ కూడా ఈ జీవరాశుల చేత అన్నీ కూడా నిండిపోయినాయి. మొట్టమొదటిగా బ్రహ్మగారు తన యొక్క తపశ్శక్తితోటి ధర్ముడు అనేటటువంటి ఆయన్ని, ఆ తర్వాత దక్షుడు, మరీచుడు, అత్రి, పులస్త్యుడు, క్రతువు, వశిష్ఠుడు, భృగువు, గౌతముడు, ఆంగీరసుడు, ఇలాగా వీరందరినీ కూడా సృజించాడు. వీరి వల్ల 13 గుణం వీరి వంశాలన్నీ అభివృద్ధి చెందడమే కాకుండా 13 గుణాల మూలంగా బ్రహ్మదేవుని యొక్క సంతతంతా కూడా వృద్ధి చెందింది. అలాగే లక్ష్మీ, సరస్వతి, సంధ్య, విశ్వేశ, మహాయశ అనేటటువంటి 5 కన్యల్ని మళ్ళీ బ్రహ్మగారు సృజించి ఈ ధర్ముడు అనేటటువంటి ప్రజాపతికి భార్యలుగా చేశాడు. అట్లాగే కోరినటువంటి రూపాన్ని ధరించగలిగేటటువంటిది బ్రహ్మగారి యొక్క రూపంలో సగమైనటువంటిది అయినటువంటి సురభి అనేటటువంటి గోరూపంలో సృజించి అక్కడ నుండి ఆ సురభి వలన అనేకమైనటువంటి గోవులను, దేవతలను, ఓషధులను వీటన్నిటినీ కూడా సృజించాడు. ఇంకా ధర్ముడికి లక్ష్మీ, సరస్వతి అనేటటువంటి భార్యలందరినీ కూడా ఇచ్చాడని చెప్పుకున్నాం. వాళ్ళ వలన కాముడు, అరుణుడు, చల, ధ్రువుడు, విశ్వామిత్రుడు, వరుణుడు, భూతి, సుపర్వణుడు అనేటటువంటి వాళ్ళందరూ కూడా జన్మించారు. వీరిలో విశ్వదేవతలు కూడా ఉన్నారు. ఇంకా తండ్రి వద్దకు కొంతమంది పిల్లలందరూ కూడా రోదిస్తూ పరిగెత్తడం వలన రుద్రులు వాళ్ళందరూ కూడా రుద్రులయ్యారు. ఈ రకంగా ఏకాదశ రుద్రులుగా వాళ్ళందరూ కూడా ప్రకాశించడం మొదలుపెట్టారు. ఇంకా కశ్యప మహర్షి ద్వారా అదితి అనేటటువంటి ఆమె 12 మందికి జన్మనిచ్చింది. ఆ 12 మంది ఇంద్రుడు, విష్ణువు, భగువు, త్వష్ట, వరుణుడు, రవి, అంశుడు, ఆర్యముడు, పూషుడు, మిత్రుడు, ధాత, పర్జన్యుడు, వీళ్ళందరూ కూడా దేవతల్లో శ్రేష్ఠులు. ఇంకా ఆదిత్యనుకు సరస్వతి తపస్సులో అలాగే గుణాల్లో శ్రేష్ఠులైనటువంటి ఇద్దరు పుత్రులు ఆ ఆదిత్యనుకు సరస్వతి జన్మించడం జరిగింది. ఇంకా దితి అనేటటువంటి ఆవిడ, కశ్యపునికి భార్య అయినటువంటి మరొక భార్య అయినటువంటి దితి అనేటటువంటి ఆమె అనేక మంది దైత్యులకి జన్మనివ్వటం జరిగింది. వీళ్ళనే ధనుజులు అంటాం, వీళ్ళనే మనం రాక్షసులు అని కూడా అంటాం. ఇంకా ఆ విష్ణువు మాయను సృష్టించాడు. ఇలా సృష్టి అంతా కూడా అనేకమైనటువంటి జీవరాశుల చేత, జంతుజాలము చేత ఇవన్నీ కూడా నిండిపోయాయి. అలాగే సనాతనుడైనటువంటి ఆ శ్రీహరి ఆయన స్వయంభూ అంటే స్వయంగా ఉద్భవించినటువంటి వాడు. అటువంటి వాడు తన ద్వారా అంటే తాను ఒక పద్మాన్ని ప్రాదుర్భవింపజేసి అక్కడి నుండి బ్రహ్మగారిని సృజించి బ్రహ్మగారి ద్వారా అనేక మంది ప్రజలను, ప్రజాపతులను, ఆ ప్రజాపతుల ద్వారా ఇప్పుడు ఉన్నటువంటి ఈ సంతనంతా కూడా సృజింపచేశాడు అనేటువంటి విషయాన్ని మనకు పద్మపురాణ అంతర్గతమైనటువంటి ఈ అధ్యాయంలో మనకి తెలియజేస్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.